స్వామి జయ శ్రీరామ్ స్వామి. గురుదేవుల పదకమలములకు నమస్కారములు తండ్రి. ఇప్పుడు చూసే సర్గలోనే స్వామి ముప్పై ఏడో శ్లోకం. మిగుల భిన్నముగానున్న ఈ చిత్త శరీరముల ఈ చిత్త శరీరముల ఐక్యమెరింగిన వారు అనగా మనసును ఆత్మయని తలంపక శరీరము వలె జడమని ఎరుంగువారు జ్ఞేయమగు ఆత్మను తెలుసుకొనిన వారగు వారగుదురు. అట్టి మహాత్ములు వందనీయులు అని చెప్పారు స్వామి. పదమూడో శ్లోకంలో గురుగారు కాననో రామ, మనసే మానవుడు కాని తుచ్చమగు దేహము కాదు, దేహము జడము, దాని అందలి మనసు జడముగాక చైతన్యము కాక రెంటికిని విలక్షణమై ఉన్నది అని చెప్పారు స్వామి. ఇక్కడ వాస్తవ తత్వాన్ని ఎరిగిన మహాత్ములైనటువంటి వాళ్ళు మనసుని జడమని ఎరింగి ఎరిగారని చెప్పి చెప్తున్నారు స్వామి. శక్తి జడమని ఎలా చెప్తాము అనేది ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియలేదు స్వామి.
అత్యంత భిన్నయోరైక్యం తేషాం చిత్తశరీరయోః జ్ఞాతజ్ఞేయ మహాత్మానో మనస్యాస్తే సుపండితాః. తెలియవలసిన దాన్ని తెలిసిన ఆ ఉత్తమ పండితులు మహాత్ములు మరియు నిత్యం వందనీయులు. ఎవరికి తెలియ తెలుసుకోవలసిన స్థితిలో ఉన్న వాళ్ళు.
మనసుకి.